హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన ఊరికి మధు బ్రో వచ్చాడు. మధు బ్రో ఇంతకుముందు నేను మీకు చూపించినాను. ఒకప్పుడు మన సబ్స్క్రైబర్ ఇద్దరు, ఇప్పుడు మనకైతే ఫ్రెండ్ అయిపోయి ఉన్నాడు. అట్లాగే ఈ మధు బ్రోతో పాటు ఇంకో మధు బ్రో కూడా వస్తున్నాడు. ఆ మధు ఎవరో కాదు, మన గిఫ్ట్ ఆఫ్ ద నేచరు. అతను కూడా తొందరగా రావాల్సింది, కొంచెం లేట్ అయింది. వాళ్ళ దూడేదో బాగాలేదని చెప్పాడు. హాస్పిటల్ దా పోయి వచ్చేస్తా బ్రో అని చెప్పాడు. హాస్పిటల్ తీసుకొని ఇప్పుడే బస్ అయితే ఎక్కేసాయంట. నేను ఫోన్ చేసిన బస్ ఎక్కేసాయంట. ఓకే, వీళ్ళిద్దరూ మన ఊరికి వచ్చిన దానికి వాళ్ళకి స్పెషల్గా అయితే మా అమ్మ చేతి వంట అయితే చేపిస్తున్నాను. మా అమ్మ చేతి వంట మటన్ కర్రీ అయితే చేపిద్దాం అనుకుంటున్నాను. మటన్ కర్రీ, రసము, అట్లాగే వైట్ రైసు, ఈ మూడు కాంబినేషన్. ఈరోజు అయితే బ్రో మా అమ్మ చేతి వంట తినబోతున్నారు మీరు, అది ఓకేనా? కరెక్ట్గా ఒక గంటలో అయితే రెడీ అయిపోద్ది. ఇప్పుడు మొత్తం మా అమ్మ మటన్ కర్రీ ఎలా చేస్తుందో మొత్తం ఇప్పుడు చూద్దాం రండి. మటన్ కొట్టుకెళ్ళేసి కిలో మటన్ తీసుకున్నాను. మా ఊర్లో కేజీ మటన్ వచ్చేసి 900 రూపాయలు. మీ ఊర్లో కిలో మటన్ ఎంతో కామెంట్ చేయండి. మా అమ్మ మటన్ని మొత్తం నీట్గా కడిగేసి పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసి ఇప్పుడైతే కుక్కర్లో అయితే పెట్టేసింది. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేస్తుంది.
నీళ్ళు పోసానని చెప్పు.
కొంచెం నీళ్ళు ఎన్ని పోసామా నీళ్ళు?
గ్లాసు
గ్లాస్ నీళ్ళు పోసింది. ఎన్ని విజిల్లు రావాలమ్మా? 5?
10 విజిల్ల దాకా రావాలి, బాగా ఉడకాలి.
బా, మటన్ కాబట్టి బాగా ఉడకాలి కాబట్టి అందుకని చెప్పేసి 10 విజిల్లు దాకా రావాలంట. ఈ మటన్ కర్రీలోకి అల్లం రెడీ చేస్తుంది. అల్లం తెల్లగడ్డ మిక్సీలో వేసుకునేదానికి, అంటే ముందుగానే చేసి పెట్టుకుంటుంది అనమాట. నెక్స్ట్ మళ్ళీ ఏదైనా కూర ఉంటే ఆ కూరకు వాడుకునేదానికి అల్లం అంతా వాడుతున్నారు. అల్లం స్మెల్ భలే ఉంటుంది. మీకు అల్లంతో సొంటి తయారు చేస్తారు తెలుసా? సున్నం వేసి సొంటి చేస్తారు, దాన్ని సొంటి అంటారు అనమాట. అది చాలా మంచిది తింటే, పైత్తి ఉన్నా కూడా పోతుంది అనమాట. ఈ అల్లంలోనే తెల్లగడ్డ పాయలు కూడా వేసింది. వీటిని మొత్తం నీట్గా శుభ్రం చేస్తూ ఉంది. ఇప్పుడు మెయిన్ చికెన్ కూర కానీ మటన్ కూర కానీ మెయిన్ మసాలా అనమాట. మసాలా ఉంటే లెక్క వేరే లెవెల్లో ఉంటుంది, మంచిగా మసాలా దట్టిస్తే. ఇప్పుడు వీటిని నీట్గా కడిగేసి మిక్సీకి వేసుకుంటుంది. కొందరు ఏంటంటే ఈ తెల్లగడ్డ పాయలు ఉన్నాయి కదా, ఆ పాయలు కూడా తీసేస్తారనమాట. తీసేసి మిక్సీ పట్టే వాళ్ళు ఉన్నారు, ఎట్లా వేసుకునే వాళ్ళు ఉన్నారు. మా ఇట్లా టేస్ట్ ఉంటుందా, అట్లా టేస్ట్ ఉంటుంది? మా
ఇట్లా ఏం తీయకుండా చేసుకోవాలి.
ఏం తీయకుండా చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఇట్లాగే మంచి టేస్ట్ ఉంటుంది అంట. ఇప్పుడు మిక్సీ పడుతుంది. ఇదిగోండి అల్లం తెల్లగడ్డ పేస్ట్ రెడీ అయిపోయింది. చూస్తుంటేనే గుమగుమలాడుతుంది ఇది. మా అమ్మ ముందుగానే రసం కూడా చేసి పెట్టింది అనమాట. ఇదిగోండి రసము పొగలు కక్కుతుంది వేడివేడిగా. ఇప్పుడు ఈ మటన్ కర్రీలోకి 3 టమాటాలు, 4 ఎర్రగడ్డ, ఒక 5 పచ్చిమిరకాయలు. ఇప్పుడైతే మా అమ్మ వీటిని తరిగి పక్కన పెట్టేస్తుంది.
ఇప్పుడు పచ్చిమిరపకాయలు కట్ చేస్తా ఉంది మా అమ్మ. ఫ్రెండ్స్, మటన్ అయితే కుక్కర్లో ఉడికిపోయింది. ఇప్పుడు తీసి చూద్దాం మనం మటన్ ఎలా ఉందో. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇంకా దీన్ని మా అమ్మ కర్రీగా అయితే వండేస్తుంది. ఇప్పుడు ఇంకో బాండలి పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నది. దీనికి ఇప్పుడు తగినంత నూనె, ఇందాక అల్లం పేస్ట్ చేసుకుంది కదా, దాన్ని మొత్తం ఈ బాక్స్లో అయితే పెట్టేసుకుంది. తర్వాత దీన్ని మనం వాడుకోవాల్సినంత వాడుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం. నూనె వేడెక్కింది. ఫస్ట్ జీడిపప్పు వేసి లైట్గా వేగించి వీటిల్ని, ఈ లైట్గా వేగించిన వాటిని జీడిపప్పు పేస్ట్గా అయితే చేస్తుంది మా అమ్మ. ఇదిగోండి, లైట్గా వేగించుకొని ఒక గిన్నెలోకి తీసేస్తుంది పక్కే. జీడిపప్పు పేస్ట్ కానీ వేసుకుంటే సూపర్ ఉంటుంది టేస్ట్. ఇప్పుడు ఇదే నూనెలో పట్ట, మొగ్గ, యాలక్కాయి, ఇంకోటి స్టార్ పువ్వు, ఇవన్నీ ఇందులో వేస్తున్నా ఒకటేసారి.
స్టార్
ఆల్రెడీ నూనె కాడ వేడిగా ఉంది కాబట్టి తొందరగానే కాలుతున్నాయి, పగలుతున్నాయి అన్నమాట ఇవి. అవి వేయంగానే వెంటనే
పచ్చిమిరపకాయలు,
ఎర్రగడ్డలతో పాటు పచ్చిమిరకాయలు కూడా వేసింది మా అమ్మ.
పుదీనా.
పుదీనా ఆకు, పుదీనా స్మెల్ ఉంటుంది ఒక రేంజ్లో ఉంటుంది. పుదీనా లవర్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. నాకైతే పుదీనా అంటే భలే ఇష్టం. పుదీనా పచ్చడి ఉంటుంది చూడండి, పిచ్చెక్కిచ్చేస్తుంది అది. మా అమ్మ అల్లం పేస్ట్ ఎంత కావాలో అంతా ఈ ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుంది ముందుగానే. ఒక పక్క మా అమ్మ కర్రీ చేస్తూ ఉంది, నా పాటికి నేను జీడిపప్పులు తింటానే ఉన్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి లేపేస్తున్నా. 50 గ్రాములు 50 రూపాయలు అంట, 100 గ్రాములు 100 రూపాయలు, అంటే గ్రాము రూపాయి అనమాట. ఎర్రగడ్డలు లేగతా ఉన్నాయి. ఈ లోపల మా అమ్మ జీడిపప్పు పేస్ట్ చేస్తుంది అనమాట. ఆల్రెడీ వేసింది. ఇప్పుడు కొంచెం లైట్గా నీళ్లు పోసి మళ్ళీ మిక్సీ పడుతుంది. ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి జీడిపప్పు పేస్ట్ చూడండి ఎలా వచ్చిందో. ఎర్రగడ్డలు బాగా వాడిపోయాయి. ఇప్పుడు కొత్తిమీర వేస్తుంది మా అమ్మ. కొత్తిమీర అట్లాగే టమాటా కూడా వేసింది. దీంట్లోకి మెంతాకు పొడి వేసుకుంటే కూడా బాగుంటుందంట, అందుకని చెప్పి మెంతాకు అది పనిగా వేరే బాక్స్లో ఉంటే మరి తీసింది మా అమ్మ. ఎర్రగడ్డ టమాటా మొత్తం వాడిపోయింది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తుంది మా అమ్మ. అల్లం పేస్ట్ వాడిపోయింది బాగా. ఇప్పుడు పసుపు వేస్తుంది మా అమ్మ. పసుపు వేసింది కొంచెం. ఇందాక ఉడకబెట్టుకున్నాం కదా మటను, దాంట్లో అయితే కారం సరిపోదంట, అందుకని చెప్పేసి ఇక్కడ కూడా కొంచెం కారం వేస్తుంది మా అమ్మ. ఒక స్పూన్ వేసింది కారం. మనం కొంచెం స్పైసీగా తింటాము, కొంచెం కారం ఎక్కువైనా పర్లేదు అనమాట. మధు బ్రో వాళ్ళు కూడా స్పైసీగా తింటారు. ఇప్పుడు ధనియాల పొడి వేస్తుంది. కారం వేసిన వెంటనే కొంచెం కలుపుకొని తర్వాత అయితే ధనియాల పొడి కూడా వేసింది మా అమ్మ.
ఇప్పుడు కుక్కర్లో ఉడకబెట్టిన మటన్ మొత్తం ఇందులో వేస్తుంది. ఇంకా రెండు ముక్కలు ఉన్నాయి చూడు దాంట్లో. ఇంక ఇది బాగా ఉడికింది అనుకోండి మనకి మటన్ కూడా సరిగ్గా రెడీ అవుతుంది.
కొంచెం నీళ్ళు కొంచెం.
అట్లాగే దీంట్లో కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు, కొంచెం కూర కలిసి వచ్చేదానికి నీళ్ళు. అట్లాగే ఇంకా జీడిపప్పు పేస్ట్ కూడా వేయలేదు, జీడిపప్పు పేస్ట్ కూడా వేయాలి. లైట్గా ఉప్పు తక్కువైంది, అందుకని కొంచెం ఉప్పు యాడ్ చేసింది మా అమ్మ. ఇప్పుడు లైట్గా తెల్లతుంది. ఇప్పుడైతే మా అమ్మ మెంతాకు పొడి వేస్తుంది. మెంతాకు పొడి ఏంటంటే స్మెల్ కోసం కదమ్మా, స్మెల్ బాగుంటుందని చెప్పి మెంతాకు పొడి, మెంతాకు ఎండబెట్టిన తర్వాత పొడి చేస్తుంది అది అనమాట. ఇప్పుడు వేసింది మటన్ కూర. ఇప్పుడు చూడండి ఎట్లా ఉడుకుతుందో, బాగా ఉడుకుతా ఉంది. కూర బాగా తెల్తా ఉంది. ఇప్పుడు జీడిపప్పు పేస్ట్ వేస్తుంది మా అమ్మ. మంచి టేస్ట్ ఉంటుంది అనమాట జీడిపప్పు పేస్ట్ వేసుకుంటే. ఇప్పుడు కొత్తిమీర కూడా చల్లుతూ ఉంది. లాస్ట్ ఫైనల్ టచ్ అనమాట కొత్తిమీర. ఇంకా దించేయడమే. ఇప్పుడు జీడిపప్పు వేసాం కాబట్టి కొంచెం లైట్గా అటు సెగబెట్టి దించేసుకుందాం. లాస్ట్ ఫైనల్ టచ్ కొంచెం మిరియాల పొడి అనమాట. ఫ్రెండ్స్ మధు బ్రో అయితే వచ్చేసాడు కరెక్ట్గా. నెల్లూరుకి వచ్చి నెల్లూరులో కొంచెం షాపింగ్ ఉంటే షాపింగ్ చేసుకుని ఆమె వచ్చాడనమాట మధు బ్రో. ఏం బ్రో మీ దూడ పని అయిపోయిందే?
దూడ పని ఏం కాల దానికి బాగా అంటే దానికి ఒకరంతా మోషన్స్ అయ్యాయా నిన్న, అందుకని ఉదయం లేచి మళ్ళీ ఇక్కడికి వస్తున్నాను కదా నేను, ముందు దానికి టాబ్లెట్ వేసి వచ్చామనుకో వీక్ అవ్వకుండా ఉంటుంది. ఒకవేళ నేను వచ్చేసిన తర్వాత ఎక్కువ అవుతుంది అని చెప్పి దానికి టాబ్లెట్ మెడికల్ షాప్ తీయాలి కదా, విలేజ్ కదా మాది, ఆ మెడికల్ షాప్ తీసేదాకా టాబ్లెట్ తెచ్చి ఆ టైంలో వేసేసి అప్పుడు వచ్చా.
అయితే ఇబ్బంది లేదైతే మీ దూడకి.
దూడకి అంత ఇబ్బంది రాదు, కానీ మనం ఇక్కడి నుంచి ఇంటికి పోయేటప్పటికి అది ఇంకా మోషన్స్ ఎక్కువ అయ్యాయి అనుకో, నేను ఆడుంటే ఏదో ఒకటి చేస్తా, నేను ఇక్కడికి వచ్చాను కదా, ఒకవేళ ఎక్కువ అయినాయి అనుకో వీక్ అయిపోద్ది, మనం కూడా అంతే కదా.
ఎవరైనా అంతేలే.
అందుకని ముందుగానే టాబ్లెట్ వేసి వచ్చా, ఆపేద్దామని.
ఓకే సరే సరే కూర్చో కూర్చో బ్రో. మధు బ్రో నువ్వు కూడా కూర్చో. ఇద్దరు మధులు ఉన్నారు ఇప్పుడు మన దగ్గర, మధు 1 మధు 2. ఆయనే ఫస్ట్ నాకు పరిచయం అయింది, మధు 1 మధు 2. బ్రో అది పనిగా మా అమ్మ జీడిపప్పు పేస్ట్ వేసి స్పెషల్గా చేసింది మటన్ కర్రీ.
తీగ ఉన్నట్టుంది.
చూస్తున్నా
వీళ్ళు కారం తింటారు మా బాగా. బ్రో నువ్వు కారం తింటావు బాగా?
లైట్గా.
నాని అయితే మటన్ తింటారు అసలు నాని.
వెళ్ళిపోయాడు అందుకనే.
ఏం తెచ్చానా?
గుడ్డ గుడ్డ
ఏమా
మళ్ళీ ఏదో పడేస్తావు.
మనం ఎముకలు తినం పెద్దగా. ఇప్పుడు తిందాం బ్రో. మధు బ్రో ఎట్టుంది? ఇప్పుడు నేను కూడా తింటున్నాను.
ఏ నైట్కి దమ్ బిర్యానీ చేసిందా?
నువ్వు తిందాం తిందాం అనుకున్నా, ఎప్పటికీ రెండు ముద్దలు తినేసా.
సూపర్ ఉంది.
ఎట్టుంది బ్రో మధు బ్రో టేస్ట్?
అదిరిపోయింది.
ఆయన మధు గేమర్, ఒకసారి ఛానల్ చూడండి. ఆయనది మధు గేమర్ 2.1 ఉంటుంది. మధు కాదు, మిస్టర్ కేరళ, మిస్టర్ కేరళ 2.1 ఉంటుంది.
కూలింగ్ లేని ఎవరికి కావాలా?
నాకే నాకే
బాగుందా? నాకేమో నచ్చలా, ఈ ఆయన తింటాడు.
బాగుంది బాగుంది,
బాగుందమ్మా.
నిజంగానమ్మా వాళ్ళు చేసినట్టు ఉంది క్యాటరింగ్.
క్యాటరింగ్ వాళ్ళు చేసినట్టు చేసావా?
భలే నేను చెప్తా.
నిజంగా బాగుంది.
బాగా లేకపోతే చెప్పేస్తాను, నా శనగలు చెప్పేస్తాను.
నేను కూడా చెప్పేస్తా బాగా లేకపోతే. ఫ్రెండ్స్, మా అమ్మ ఏమనుకుంటుందంటే నేను చేసింది అసలు బాగాలేదు అని అనుకుంటుంది.
చేసా
దో క్యాటరింగ్ వాళ్ళు చేస్తారు కదా, ఆ విధంగా ఉందన్నమాట టేస్ట్.
బో గుడ్డలేమ్మా.
మటన్ కూడా మెత్తగా ఉడికిపోయింది బ్రో, చాలా
అదే ఉడక కుక్కర్లో బాగా విజిల్ రానిచ్చాను.
బాగా మెత్తగా ఉడికింది.
మా అమ్మ అయితే 5 జిల్లు అని చెప్తుంది.
10 దాకా రానిస్తే.
10 రానిచ్చాం, 10 జిల్లు.
ఏ నైట్కి దమ్ బిర్యానీ లేకపోతే మిక్సీ బిర్యానీ?
కుక్కర్ లేదా భయ్యా మధు మీ ఇంట్లో? కుక్కర్ లేదా?
ఆహా, అయ్యే ఉండవు.
కుక్కర్ వాడరు వాళ్ళు. వీళ్ళు మామూలుగా వీళ్ళు వంట వీడియో చేస్తారు కదా, మొత్తం ఓన్లీ
కుక్కర్ అయితే
ఎక్కువసేపు ఉడకబెడతారమ్మా.
దబర్లే.
పొయ్యి మీద అయితే దబరా. ఇప్పుడు గేరకాళ్ళు తలకాయి అవి ఉడకవు, బాగా లేటు.
అవును, చాలా లేట్ అవుతాయి.
అందుకే అల్లం పేస్ట్ వేసేసి కుక్కర్లో పెట్టి ఉడకబెట్టుకొని తిన్నాం అనుకో, నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది.
యశాంత్ నైట్కి మటన్ బిర్యానీ, మిక్సీ బిర్యానీ, దమ్ బిర్యానీ.
కుక్కర్ మాకు ఎవరు అలవాట్లేదు అసలు అంత. కానీ బాగా మెత్తగా ఉడికిపోయింది.
ఏం బ్రో, మా అమ్మ చేసిన మటన్ కర్రీ ఎట్టని చెప్పు.
మేము మామూలుగా చేస్తాం కదా, మేము పొయ్యి మీద చేస్తాం. అది ఎంత ఉడకబెట్టినా ఇంత మెత్తగా రాదు. ఇది ఎట్టంటే నోట్లో కరిగిపోతుంది, చేస్తాం వెళ్ళిపోతా ఉంది, ఈజీగా వెళ్తుంది.
కుక్కర్ వల్ల బ్రో ఇదంతా.
అది చూడు, ఇదిగో ఆ మటను ఇంత ఇగో
పొయ్యి మీద ఉడికేసినప్పుడు గట్టిగా చాలా గట్టిగా ఉంటుంది. అవును.
ఎముక కూడా ఉడికిపోతుందా?
ఇంత ఎవరు అసలు.
ఎముక కూడా కరిగిపోతున్నట్టు అటు ఉడికితే.
కూర కూడా అంటే కొంత ఘాటు ఉంటేనే బాగుంటుంది మటను ఇలాంటివన్నీ నాన్ వెజ్ ఐటమ్స్ అంత బాగా.
ఘాట్ అంటే లాస్ట్లో మా అమ్మ మిరియాల పొడి వేసింది.
తీయగా ఉంది.
నాకైతే కారం తక్కువ అనిపించింది.
అది వేస్తేనే బెటరు.
మాకు కొంచెం కారం తక్కువ ఉంది మా అని చెప్పాను. ఆ టైంలో కారం వేస్తే మాత్రం చెడిపోద్దిరా, కూర పర్ఫెక్ట్గా ఉండదని చెప్పి మిరియాల పొడి వేసింది. ఈ మిరియాల పొడికి అదిరిపోయింది అసలు. ఇంకా
బాగుంది, చాలా బాగుంది.
కేరళ నువ్వు చెప్పయ్యా, మిస్టర్ కేరళ గేమింగ్.
సిగ్గుపడుతుంది నాయనా.
నేనంటే రోజు వీడియో చేస్తుంది.
సిగ్గుపడితే కుదరదు స్వామి.
అయ్యో లైవ్లో నాతోటి మాట్లాడుతూ ఉంటావా?
ఆయన ఫేస్ లేదు లేదు.
అయ్యా అయ్యో చెమటలు పడుతున్నాయా?
ఆహా.